రాజమండ్రిలో జరుగుతున్నటువంటి శెట్టిబలిజ మహాదన్ను సభకు ప్రత్తిపాడు నియోజకవర్గం పరిసర గ్రామాల నుండి శెట్టిబలిజ సోదరులను సమీకరించిన శెట్టిబలిజ నాయకులు చింతాకులు భాస్కరరావు, కుప్పిశెట్టి సుధీర్ అధ్యక్షతన సుమారు పది బస్సులలో భారీగా శెట్టిబలి సోదరులు ఈ సభకు తరలి వెళ్లారు. శెట్టిబలిజ ఐక్యత వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా చింతాకుల మాణిక్యం మాట్లాడుతూ చంద్రబాబు ప్రభుత్వం శెట్టిబలిజీలకు ఇచ్చిన హామీను మద్యం పాలసీలో టెన్ పర్సెంట్ హామీలను నెరవేర్చినందుకు గాను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమమునకు గంజ కృష్ణ, రాయుడు దొరబాబు, బాలిక కృష్ణ, గుత్తుల వెంకటరమణ, శెట్టి కృష్ణ, నాగేశ్వరరావు, కొప్పశెట్టి తాతాజీ, తుట్ట సత్తిబాబు, గుబ్బల గౌరీష్, చిన్ని సూరిబాబు, కుప్పిశెట్టి రాంబాబు, జుత్తుక సుబ్బారావు, నాగేశ్వరరావు, వనము శ్రీను, వాసంశెట్టి సూర్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున రాజమండ్రి లాలా సెంటర్ జరుగుతున్నటువంటి శెట్టిబలిజ మహా దండు సభకు ప్రత్తిపాడు నియోజకవర్గం చుట్టుపక్కల ప్రాంతాల నుంచి సుమారు పది బస్సుల్లో శెట్టిబలిజ సోదరులందరూ వెళ్ళడం జరుగుతుంది. ఆ సభ ఏ ఉద్దేశంతో పెట్టారంటే, ఈ ప్రజెంట్ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు గీత కార్మికులు బ్రాందీ షాపుల్లో టెన్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించడం జరిగింది. దాని మీద తొందరలో నోటిఫికేషన్ కూడా వస్తుంది. దానికి కృతజ్ఞతలు చెప్దామని రెండు కృతజ్ఞతాభావంతో, రెండోది కుడుపూడి సత్యబాబు గారిని శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్గా నియమించినందుకు, తర్వాత లాలా చెరువు సెంటర్లో దొమ్మేటి వెంకటరెడ్డి గారు హంస విగ్రహాన్ని ఆవిష్కరించడానికి ఉద్దేశించిన సభకు ఈ ప్రత్తిపాడు ప్రాంతం నుంచి సుమారు పది బస్సుల్లో ఈ శెట్టిబలిజ సోదరులందరూ వెళ్తున్నాం. అది శుభప్రదంగా జరగాలని చెప్పి కోరుకుంటూ.
ఐక్యత, శెట్టిబలిజ ఐక్యత, శెట్టిబలిజ ఐక్యత, శెట్టిబలిజ ఐక్యత, శెట్టిబలిజ ఐక్యత, శెట్టిబలిజ ఐక్యత.